చదువుకుంటామా? ప్రకటన ఐదో అధ్యాయం తొమ్మిది పది వచ్చిన కలిసి చదువుకుంటామా? ఆ పెద్దలు, నీవు ఆ గ్రంథము తీసుకుని దాన్ని ముద్రలు విప్పుటకు యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడవై నీ రక్తం ఇచ్చి ప్రతి వంశములోనూ ఆయా భాషలు మాట్లాడే వారిలోనూ ప్రతి ప్రజలోనూ ప్రతి జనములోనూ దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసేద్దరు గనుక వారు భూలోకమందు ఏలుదురని క్రొత్త పాట పాడుదురు. ఎవరా వీళ్ళు? ఎవరు వీళ్ళు? పరిశుద్ధాత్మ దేవుడు దిగిన తర్వాత ఏమన్నాడు? కనుక మీరు బలవంతారు, శక్తినంతారు, మీరు యెరూషలేములోను యూదయాలోను సమరయలోను భూదిగంతం వరకు నాకు సాక్షి ఉంటారు. వాళ్ళందరూ ఆ రక్తం ఇచ్చి కొన్నాడు, వాడు విమోచించాడు విమోచించాడు. వాళ్ళు ఈ భూలోకాన్ని ఏళ్తామని క్రొత్త పాట పాడతారంట, కొత్త పాట పాడతారు. అన్ని జాతులు, అన్ని భాషలు, అన్ని గోత్రాలు, అన్ని వెనక చరిత్రలు, ఎన్ని వాళ్ళందరినీ కలపడానికి ఎంత ఉంటుంది? ఎన్ని ఎన్ని ద్వేషాలు, ఎన్ని కక్షలు మన మధ్య ఎన్ని లేవు. జాతులు అంటే మనకు వేరు వేరు ఉండాలి కదా, కులాలంటే మనకు వేరు వేరు ఉండాలి కదా, భాష అంటే వేరు వేరు ఉంది కదా. నా భాష, నా ప్రాంతము తిక్కబడుతున్నారు కదా, ఎన్నెన్ని ఎన్నెన్ని. కనుక గమనిస్తూ వచ్చామంటే భాష పాయ, వెనక చిత్ర చరిత్ర పాయ, వాళ్ళ యొక్క దేశం పాయ, వాళ్ళ ప్రాంతం పాయ అన్నీ కలిపేసా కలిపేసా కలిపేసి క్రొత్త పాట పాడే ఆ జాబితాలో చేరతామా? ఆ జాబితా ఎవరు? మన ప్రభువారు కొత్త పాట పాడుతూ వెళ్ళాడు. వెళ్ళి మన కొరకే, యావత్ మానవాళి కొరకే ఒక అర్పణ అర్పించాడు, పరిశుద్ధ రక్తం కార్చాడు, సమాధి అయిపోయాడు, తిరిగి లేచాడు. నేను వచ్చే వరకు దీన్ని జ్ఞాపకం చేసుకోండి, వచ్చే వరకు దీన్ని జ్ఞాపకం చేసుకోండి. కనుక మన మధ్యలో ఎన్ని లేవు, సులువుగా చిక్కు పెట్టేటి ఎన్ని లేవు.